హాయ్ ఫ్రెండ్స్, ఈ welcome to Jai Satvika channels. ఈ వర్షాలకి స్లాబ్లన్నీ లీక్ అవుతున్నాయి, ఇలా మొత్తం అన్నీ లీక్ అవుతున్నాయి. ఇలా లీక్ అయినప్పుడు మేస్త్రిని తీసుకొచ్చి ఊరిపించడం, ఒండ్రు పెట్టించడం ఇలాంటివి చాలా చేస్తారు.
ఓకే.
చాలా డబ్బులు అయితే ఖర్చు పెడతారు. ఏమి లేకుండా ఇలాగ మనం వేరేగా పైన ఇంకో రేకుల షెడ్ కానీ, ఇలా రూఫింగ్ కానీ, ఒక రెండు గదులు కానీ, ఒక గది కానీ ప్లాన్ చేసుకొని కట్టుకోవడం చాలా బెటర్. నా సజెషన్ అయితే అది. అలా కట్టుకున్న తర్వాత రూఫింగ్ వేసుకోక ముందే మనం వాల్స్ మనకి ఎలా కావాలంటే అలా రూమ్స్ ఇలా చేసుకొని తర్వాత రూఫింగ్ వేసుకుంటే ఇంకా మంచిది. మనకి రూమ్ రూములు కూడా వస్తాయి. <clears throat> రూములు అంటే సిమెంట్ వా సిమెంట్తో కట్టాల్సిన లేదు, ఇప్పుడు రెడీమేడ్ వాల్స్ వచ్చాయి. ఇది readymade seventy five mm wall. ఈ సెవెంటీ ఫైవ్ ఎంఎం వాల్ కన్సీల్ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ఫిఫ్టీ ఎంఎం వాల్కి అయితే అవ్వదు కన్సీల్డ్. ఇది కన్సీల్డ్ ప్లంబింగ్, ఎలక్ట్రికల్ మొత్తం కన్సీల్ చేసుకోవచ్చు. ఇది రెడీ కంప్లీట్గా readymade wall two by eight, two by nine, two by nine, two by ten ఇలా చాలా రకాలుగా వస్తాయి.
um.
అది <clears throat> fifty MM అంటే టూ ఇంచ్ వస్తుంది అండి. సెవెంటీ ఫైవ్ ఎంఎం అంటే త్రీ ఇంచ్ వస్తుంది. కంప్లీట్గా ఒకటి ఒకదానికి ఒకటికి ఓవర్లాప్ అయిపోయి కింద ఛానల్ కూడా వస్తుంది.
వస్తే మీరు కూడా వస్తున్నారు మంచిగా.
కంప్లీట్గా మనం పుట్టి ప్లాస్టింగ్ ఏం అవసరం లేదు, పుట్టి పెట్టుకొని మనం పెయింటింగ్ చేసుకొని కంప్లీట్గా మనం సిమెంట్ వాల్ ఎలా చూసాం అలా వస్తుంది. ఇది అవుట్లుక్ ఎలా వస్తుందండి, ఎగ్జాక్ట్గా సిమెంట్ వాల్తో కడితే ఎలా వస్తుంది అలాగే ఉంటుంది. అవుట్లుక్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. స్లాబ్లు లీక్ అవుతున్నాయని మేస్త్రీలు పెట్టుకొని ఇదైతే వేస్ట్ చేయకూడదు. ఇది కూడా స్లాబ్ లీక్ అవుతుంది.